అంటే 2014లో తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఒక 21 మంది ఎమ్మెల్యేలని తెలుగుదేశం పార్టీ తీసుకొని వాళ్ళలో కొంతమందికి చంద్రబాబు నాయుడు గారు మంత్రి పదవులు ఇవ్వటంతో జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కోపం వచ్చి, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నేను Assembly లో అడుగు పెట్టను అని చెప్పి బయటకు వచ్చారు. ఎప్పుడు? 2014 తరువాత, అది 16, 17 లేదా అప్రాక్సిమేట్లీ ఒక 1 or 2 years ముందు జగన్మోహన్ రెడ్డి గారు నేను Assembly లో మళ్ళీ గెలిచి అడుగు పెడతానని బయటకు వచ్చారు. ఇప్పుడు మనందరికీ తెలుసు, ఆ 2 సంవత్సరాలు కూడా assembly is without opposition leader. ఇప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడు Assembly లో లేకుండా నేను మళ్ళీ గెలిచి మళ్ళీ Assembly లో అడుగు పెడతానని శపథం చేసి బయటికి రావడంతో అక్కడ Assembly లో అపోజిషన్ లీడర్ లేడు. సో అపోజిషన్ లీడర్ లేనప్పుడు అక్కడ వన్ సైడెడ్ కమ్యూనికేషన్ జరిగింది. జనరల్గా Assembly ఎన్నికలు Assembly అనేది ఆ సెషన్స్ మనం ఎందుకు పెడతామంటే ప్రజాక్షేత్రంలో ఉన్న ప్రజల సమస్యలను పరిష్కరించడానికి, వాటిని గురించి డిస్కస్ చేసి, డిస్కస్ చేయటం కాదు, దానికి ఒక సొల్యూషన్గా బిల్స్ పాస్ చేయాలి. ఇప్పుడు ఒక సమాజంలో ఒక ప్రాబ్లం జరుగుతుంది, ఆ ప్రాబ్లమ్ని Assembly లో డిస్కస్ చేయాలి. డిస్కస్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఒక బిల్ను పాస్ చేసి ఆ ప్రజలకి మంచి చేయాలనేదే కదా Assembly సెషన్స్ యొక్క మెయిన్ ఎయిమ్. అది ప్రజాస్వామ్యంలో అదే కదా. బట్ జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ ఒక 2 years, just I think ఒక 2 years ముందు బయటకు వచ్చేసి ఆయన ప్రజాక్షేత్రంలోనే ఉన్నారు, ప్రజలతోనే తిరుగుతున్నారు, పాదయాత్ర చేశారు సార్, బట్ Assembly లో అయితే లేరు. సో అదేది మన అదృష్టం కొద్ది ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. నేను మీకు గెలిచే మళ్ళీ Assembly లోకి అడుగు పెడతానని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అన్నారో, ఆ అన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగానే ఆయన Assembly లో గెలిచి మళ్ళీ అడుగుపెట్టారు. కాబట్టి అంతటితో సమస్య ఎండ్ అయిందని మనం అనుకున్నాం. కానీ అక్కడ మళ్ళీ ఇంకో కొత్త సమస్య స్టార్ట్ అయింది. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అదే మాట అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక 2 సంవత్సరాల క్రితమే నేను మళ్ళా గెలిచి Assembly లో అడుగు పెడతాను అని చెప్పేసి శపథం చేసి Assembly కి వెళ్లకుండా బయట తిరుగుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మళ్ళా assembly, Andhra Pradesh assembly without opposition leader assembly sessions నడిచాయి. ఇప్పుడు without opposition leader assembly sessions నడుస్తూ ఉన్నప్పుడు అది అసలు ఆంధ్రప్రదేశ్కి క్షేమమేనా, మంచిదేనా, అది ఆంధ్రప్రదేశ్కి ఎంతవరకు కరెక్టు అనేది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఓకే, అక్కడ నాయకులు వాళ్ళు అర్థం చేసుకోవాలి. మరి వాళ్ళు అర్థం చేసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని బట్టి ఏదైనా సరే వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని బయటకు వచ్చారు. ఆ సిచ్యువేషన్స్లో అది కరెక్ట్. బట్ ప్రజాస్వామ్యానికి సంబంధించి, ప్రజలకు సమస్యలకు సంబంధించి I don't think ఇది కరెక్ట్ అని నేను కూడా అనుకోవట్లేదు. ఇప్పుడు ఎందుకంటే Assembly సెషన్స్లో అపోజిషన్ లీడర్ లేకపోతే, ప్రతిపక్ష నాయకుడు లేకపోతే సమస్యల్ని ఎలా మీరు డిస్కస్ చేస్తారు, సమస్యల్ని మీరు ఎలాగ ప్రజలకు మంచి చేస్తారు అనేది క్వశ్చన్, బిగ్ క్వశ్చన్ మార్క్ అది. సరే, ఏదైనా చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చారు. ఇప్పుడు సమస్య ఎక్కడ మొదలైందంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు శపథం చేసి బయటకు వచ్చి మళ్ళీ గెలిచి Assembly లోకి వెళ్ళారు కాబట్టి సమస్యకి పెద్ద ఆ శపథం వల్ల వచ్చే నష్టం మనకు కనబడలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అదే శపథం చేసి బయటకు వచ్చారు. ఒకవేళ మళ్ళీ ఆయన గెలిచి మళ్ళీ Assembly లో అడుగు పెడితే మళ్ళీ దీనివల్ల వచ్చే నష్టం మనకు కనబడదు. కానీ ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే ఇప్పుడు Assembly లోకి అడుగు పెట్టరు కదా. ఎందుకంటే ఆయనే అన్నారు, నేను గెలిచే మళ్ళీ Assembly లోకి అడుగు పెడతానని శపథం చేసి బయటకు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ ఓడిపోతే Assembly లోకి అడుగు పెట్టరు. అంటే మళ్ళీ 5 సంవత్సరాల పాటుగా ప్రతిపక్ష నాయకుడు లేనటువంటి Assembly ని ఆంధ్రప్రదేశ్ చూడాలా? Assembly లో ప్రతిపక్ష నాయకుడు లేనటువంటి ఒక Assembly ని రన్ చేసి ఇంకా అలాంటప్పుడు Assembly ఎందుకు? అలాంటప్పుడు Assembly ఎందుకు? నాయకులు ఎందుకు తొందరపడి ఇలాంటి శపథాలు చేస్తున్నారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్కు. అది కరెక్ట్ కాదు అని నాకు అనిపిస్తుంది. ఇట్లాంటి శపథాలు చేసి మీరు బయటకు వచ్చి నేను Assembly కి రాను, ఎంత కష్టమైనా నష్టమైనా సరే, ప్రపంచం మొత్తం కూడా మీకు ఎదురు తిరిగినా సరే నిలబడి గుండె ధైర్యంతో మాట్లాడి గుండె ధైర్యంతో ప్రజల పక్షాన కొట్లాడగలిగిన వాడే కదా నాయకుడు, రైట్? నేను మీ Assembly లో మళ్ళీ గెలిచే వస్తాను అని మళ్ళీ మీరు Assembly నుంచి వాకౌట్ చేసి మీరు Assembly లోకి వెళ్ళకపోతే మరి ప్రజా సమస్యల్ని ఎలా డిస్కస్ చేస్తారనేటువంటి క్వశ్చన్కి ఆన్సర్ లేదు అని ఆన్సర్ లేదు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే మరి ఇంకొక 5 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడు లేనటువంటి రాష్ట్రాన్ని మనం చూడాలి Assembly లో. అది పాసిబులా? అది ఎంతవరకు క్షేమము, అది ఎంతవరకు రాష్ట్ర ప్రజలకి క్షేమము అనేది మనకు తెలియట్లేదు. ఓకే, గెలిచి చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే మళ్ళీ సమస్య ఉండదు. నాకు తెలిసిన వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకసారి ఇదిగో నేను మళ్ళీ గెలిచే మీ Assembly లోకి వస్తాను అని అంటారని నేనైతే భావించట్లేదు. అలా అనకూడదని నేను కోరుకుంటున్నా. ఎంత కష్టం వచ్చినా సరే మీరు Assembly లో నిలబడాలి, కొట్లాడాలి. రాజశేఖర రెడ్డి గారికి ఇంకా Assembly లో నిలబడి చివరి వరకు రెండు సెషన్స్ చంద్రబాబు నాయుడు గారిని ఎదుర్కొన్నాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైతే వాళ్ళు హింసించారో రాజశేఖర రెడ్డి గారిని కూడా Assembly లో హింసించారు. బట్ ఆయన తిరగబడ్డాడు కదా, ఆయన తిరగబడ్డాడు. Assembly రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడానికి ప్రధానమైనటువంటి ఒక ఫ్యాక్టర్ ఏంటంటే ఆయన Assembly లో మాట్లాడినటువంటి తీరే ఆయన ముఖ్యమంత్రిని చేసింది.
మీ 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 అందరూ తెలిసే ఉండొచ్చు. ఇప్పటికి కూడా రాజశేఖర రెడ్డి గారు Assembly లో మాట్లాడినటువంటి ఆ ప్రసంగాలు ఇప్పుడు కూడా ట్రోల్ అవుతూ ఉంటాయి. ఆయన గొప్పతనాన్ని పెంచింది అనమాట. అలాగే ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు నేను శపథం చేశాను, గెలిచే వస్తాను అవన్నీ తీసి పక్కన పడేసి మీరు Assembly లోకి వెళ్ళాలి. Assembly లోకి వెళ్ళి అక్కడ ప్రజల సమస్యల గురించి మీరు మాట్లాడితే చరిత్ర మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటుంది. If you don't create the history, the history will not show the path to the future generation. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా హిస్టరీ, ఇప్పుడున్నటువంటి మెజారిటీ ఆఫ్ రూలింగు ఆంధ్రప్రదేశ్లో యొక్క సక్సెస్కి గతంలో I mean గతంలో మన తాతలు ముత్తాతలు వేసినటువంటి ఆ రోడ్డుల్లో మార్గంలోనే వెళ్తూనే కదా వీళ్ళు విజయం సాధిస్తున్నారు. వెనక హిస్టరీని చెక్ చేస్తున్నారు. అంతకుముందు ఏం జరిగింది, అంతకుముందు ఏం జరిగింది, పొరపాట్లు ఏం జరిగాయి, రైట్ ఏం జరిగాయి, అవన్నీ తీసుకొని వీళ్ళు సెట్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు అసలు Assembly నుంచే వాకౌట్ అయిపోయి ఇక నేను గెలిచే వస్తాను అన్నప్పుడు ఒకవేళ ఓడిపోతే రారా అనే క్వశ్చన్ మార్క్కి ఆన్సర్ సమాధానం లేదు. అది చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ ఓడిపోయినా నాలంటే మేము కోరుకునేది ఏంటంటే అదేదో ఆవేశంలో ఆ మాట అన్నా సరే మీరు అసలు Assembly కి పోకుండా ఉండటం అనేది చాలా పెద్ద పొరపాటు, అది చాలా పెద్ద తప్పు అది. ఓకే, మళ్ళీ Assembly లోకి వెళ్ళాలి, ప్రతిపక్ష నాయకుడు, I mean పాలకపక్ష నాయకుడు ఉండాలి, ప్రతిపక్ష నాయకుడు ఉండాలి, ఇద్దరు ఉండాలి. అది ఎవరైనా కానీ. పాలకపక్ష జగన్మోహన్ రెడ్డి గారు అయినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడు, ఒకవేళ పాలకపక్షం చంద్రబాబు నాయుడు గారు అయినప్పుడు ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరు ఉండాలి, కొట్లాడాలి, Assembly లో కొట్లాడాలి, ప్రజలు మొత్తం చూడాలి ఎవరు ప్రజల కోసం కొట్లాడుతున్నారు. అది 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 కోరుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్. అంతేగాని మళ్ళీ నేను గెలిచే ప్రతిపక్షంలోకి వస్తాను, Assembly లోకి అడుగు పెడతాను, ఇక నేను Assembly లోకి వచ్చే ప్రసక్తే లేదని చెప్పి ఇలా శపథాలు చేసుకుంటూ పోతే గత రాబోయే 10-15 సంవత్సరాల వరకు Assembly అనేది వితౌట్ ప్రతిపక్ష నాయకుడు లేకుండా Assembly లు జరుగుతాయి. అది ఎంత ప్రమాదం, ప్రతిపక్ష నాయకుడు లేకపోతే ఎంత బిల్లులు ఇష్టం వచ్చిన బిల్లులు పాస్ అవుతాయి. ప్రతిపక్ష నాయకుడు లేకపోతే ఒక బిల్లును అడ్డుకోలేకపోవచ్చు. Assembly లో మీరు బిల్లును అడ్డుకోలేరు, బట్ మీరు దానివల్ల వచ్చే నష్టాన్ని మీరు ఆర్గ్యూ చేయగలరు. అవి రికార్డుల్లోకి వెళ్తాయి, Assembly రికార్డుల్లోకి వెళ్తాయి. ఇదిగో 100 మంది ఉన్నారు, 100 మందిలో 80 మంది ఓకే అంటున్నారు, ఒక 20 మందికి ఆ బిల్లు నచ్చలేదు, ఆ బిల్లు వల్ల ప్రమాదం అని కోరుకుంటున్నారు. ఈ 20 మంది ఇచ్చే ఆర్గ్యుమెంట్ కూడా రికార్డులో రికార్డ్ అయింది, Assembly రికార్డ్స్లో రికార్డ్ అవుతుంది. తర్వాత ఎవరో వస్తారు 10-15 సంవత్సరాల తర్వాత, మన జనరేషన్ మా పిల్లలు ఎవరో వచ్చినప్పుడు, మీ పిల్లలు మన పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళ రికార్డులు తిరగి I mean they will review those records. ఆ రివ్యూ చేసినప్పుడు ఇదిగో ఈ సోన్సో బిల్లుని 80 మంది ఓకే అన్నారు, బట్ 20 మంది నో అన్నారు, ఈ రీజన్ బట్టి 20 మంది నో అన్నారు అని వాళ్ళు చదువుకుంటారు దాన్ని.
కాబట్టి చూద్దాం మరి 2014 తర్వాత ఎవరు గెలుస్తారు, మరి ప్రతిపక్ష నాయకుడు Assembly కి అటెండ్ అవుతారా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు అయితే 100% అటెండ్ అవుతారు. ఎందుకంటే ఆయన శపథం చేసిన 2014లో 2019లో గెలిచిపోయారు. ఇప్పుడేం ఆయన ఏం అనలేదు. కాబట్టి 100% జగన్ గారు మళ్ళీ Assembly కి వెళ్తారు. జగన్ గారు ఇంకా అలాంటి శపథాలు చేయరని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, అది ఎందుకంటే మంచిది కాదని నేను కూడా అనుకుంటున్నాను అది. ఓకే, అప్పుడున్న సిచ్యువేషన్లో, అప్పుడున్న డిఫికల్టీస్లో, అప్పుడున్నటువంటి 21 మంది ఎమ్మెల్యేలు కొని వాళ్ళనే మంత్రులను చేసి అదంతా పెద్ద అవమానంగా భావించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలోకి వచ్చారు. That is specific situation, దాన్ని వదిలేద్దాం మనం. మళ్ళీ అట్లాంటివి చేయరని ఒక సాధారణ కార్యకర్తకి నేనైతే భావిస్తున్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే